ఇంత లేత ఇగురు చూడండి, మనకు ఎక్కడ కొనలు మాడిపోయినట్టు లేదు ఇప్పటి వరకు కూడా.
అవును. ఇగో ఈ ఆగ్రా.
ఈరోజు మార్చి 11వ తారీఖు ఇప్పటి వరకు మీకు ఎవరు కూడా ఫీల్డ్ అనేది చూపించారండి. ఈ నెలలో కూడా ఇంత చిక్కటి కాపుతోటి ఇంత నీట్గా ఉన్న మిరప తోట మీరు ఈ టైం వరకు ఎక్కడ చూడలేరు. ఎందుకంటే చూస్తున్నారు కదా, భీష్మ 36 అంటే భీష్మ 36 అండి.
అవునండి.
మీరు చూడొచ్చు మీ కళ్ళతోటి. నేను ఆల్రెడీ రైతు ఇక్కడ మొదటి కాపు అమ్మిన బిల్లు కూడా చూపిస్తున్నాను. రెండో కాపు కూడా దాదాపు 30 నుంచి 35 క్వింటాలు అయ్యే అవకాశం ఉంది. ఇంకా పచ్చిమిర్చి ఉంది. సో దాదాపు మనకు ఎకరం 10 గుంటలకి 55 నుంచి 60 క్వింటాల దిగుబడి అయితే పక్కా అంటే 100% వచ్చే విధంగా ఉంది. సో మీరు ఎవరైనా సరే రైతు నెంబర్ కూడా ఇస్తాను, మీరు మాట్లాడవచ్చు. ఇక్కడ వచ్చి కూడా మీరు ఫీల్డ్ చూసుకోవచ్చు, నో డౌట్. ఇంకా మీరు గమనించాల్సింది ఏంటంటే మనము ఎటువంటి అనుభవం లేని రైతు కూడా మనకు సఫల్ భీష్మ 36 తోటి ఎకరం 10 గుంటల్లోనే మనకు 50 నుంచి 60 క్వింటాల దిగుబడి సాధించారు. సో మీకు బిల్లుతో పాటు తోట కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు.
సార్ నమస్తే అండి.
నమస్తే బాబాయ్. మనము ఎప్పుడు జనవరి 30 తారీఖు ఫీల్డ్ పెట్టింది.
అవునండి.
జనవరి 30 తారీఖు ఫీల్డ్ పెట్టాము. ఈ రోజుకి దాదాపు నెలన్నర అయింది.
నెల 15 రోజులు అవుతుంది.
నెలన్నర అయింది. మీరు మందులు స్ప్రే చేస్తున్నారా?
చేస్తలేదండి.
ఎప్పుడు నుంచి బంద్ చేసారు?
ఫీల్డ్ పెట్టక ముందు ఒక వారం ముందు కొట్టిన అంతే అండి. ఒకటి
మీరు ఎప్పుడు తెప్పించారు?
ఇది 5వ తారీఖు దింపినాం.
30 తారీఖు ఫీల్డ్ పెట్టా, 5వ తారీఖు తెప్పించారు.
5వ తారీఖు స్టార్ట్ చేసినాం. 10 రోజులు పట్టింది.
10 రోజులు పట్టింది ఏరుడు.
ఏరుడు 198 కూలు అయినాయండి.
ఓకే, మీరు ఇప్పుడు నెల రోజులు అయిందా దీన్ని మందులు స్ప్రే చేసి?
నెల 15 రోజులు దాటింది.
నెల 15 రోజులు దాటింది.
మన అవతల వారం లెక్క వేసుకుంటే నెల 15 రోజులు దాటుతుంది అన్నట్టే.
నెల 15 రోజులు దాటింది. అయినా కానీ మీ తోట పచ్చగా ఉంది, పూత మాత్రం విపరీతంగా ఉంది. పైన కూడా చూడండి పిందెలే ఉన్నాయి.
ఆగా అట్ట దిగుతుంది అంత.
మొత్తం పిందెలే ఉన్నాయి.
ఇగో ఇగో ఈ సైజ్ అవుతుంది.
అవును, ఇగో పిందెలు పిందెలు మొత్తం పిందెలే ఉన్నాయి పైన.
ఇగో ఒక చెట్టుకో. అవును.
కింద కాయలు కూడా మామూలుగా లేవు. రెడ్డి కాయలు రెడ్డి కాయలే, పిందెలు పిందెలే, పచ్చికాయ పచ్చికాయ ఉంది.
పచ్చికాయ పచ్చికాయ ఉంది.
ఈ విధంగా అసలు మామూలు లేదు. సో ఇప్పుడు మీకు మొదటి కాపు ఎంత కటింగ్ చేయించారు కదా, ఎన్ని క్వింటాలు అయిందన్న?
తెంపించినామండి. మొదగాలు కాపు మొన్న అమ్ముకొస్తే 18 క్వింటాల 18 కేజీలు ఎర్రకాయలు అయినాయి. తాలుగాయలు ఒక క్వింటా 9 కేజీలు అయినాయండి.
కింటా 9 కేజీలు అయింది. అంటే తాళంటే చెట్టు మీద తాళైనాయా లేక
చెట్టు మీద లేదండి. ఇప్పుడు మన కూలీలు దించుతుంటే వచ్చిన పచ్చికాయ తాళయిందండి.
అంటే ఇప్పుడు కొమ్మ కొమ్మ అల్లుకోపోయింది కదా, అల్లుకునేటప్పుడు తెంపేటప్పుడు వాళ్ళు కొమ్మలు గుంజేటప్పుడు పచ్చికాయ తగ్గిందా?
బాగా అల్లుకుందండి. వచ్చిన పచ్చికాయ అవునండి.
ఓకే, అవి తాలుగా మనకు రావడం జరిగింది.
అవునండి.
కానీ చెట్టు మీద మనకు తాలు శాతం లేదు కదా, చెట్టు మీద తాళనేది లేదు.
లేదండి. లేదండి.
ఏరేటప్పుడు పచ్చికాయలు తెగిందే మీకు తాలుగా వచ్చినాయి అన్నమాట.
అవునండి. అవునండి.
సో దాదాపు ఒక మీకు 19-20 క్వింటాల దాకా వచ్చింది మొదటి కాపే.
అవునండి.
అంటే తాలుకాయ మనకు అంటే పచ్చికాయలు ఎక్కువ తెగింది కాబట్టి మరి మనం లెక్క చూసుకుంటే 18 క్వింటాల 64 కేజీలు అయితే మీకు రెడ్ కాయలు అయినాయి.
అవునండి.
తాలు వచ్చేసి రెండు కలుపుకొని మనకు తాలు రెడ్ కాయలు కలిపి దాదాపు 20 క్వింటాలు అయినాయి ఫస్ట్ మొదటి కాపు.
మొదటి కాపు.
మొత్తం ఎంత ఉంటుంది అన్న ఇది భూమి?
ఇది ఎకరన్నర బిట్టు సారు.
ఎకరంన్నర బిట్టు.
ఎకరన్నర బిట్లో ఒక 10 గుంటలు కాలువ కట్ట దిగి ఉసుక తోట మీదకి వచ్చి అదంతా మేర పెట్టేది. ఒక 10 గుంటలు పోయింది. ఎకరం 10 గుంటలు ఉంటుందండి పక్క.
ఇప్పుడు ఎకరం 10 గుంటలు మనకి నిగ్రం కావాల్సి ఎకరం 10 గుంటలు.
ఎకరం 10 గుంటలు. అవునండి.
మీ వెనక చెట్టు మీ హైట్ కంటే ఎక్కువ ఉంది చూడండి.
మీ హైట్ కంటే ఎక్కువ ఉంది.
అవునండి.
ఇప్పుడు దాదాపు 6 ఫీట్ దాకా ఉంటారు.
నా 6 ఫీట్లు.
ఈ కొమ్మ చూడండి, నిజంగా మనకు కాయలు కూడా దీని మీద చూడండి, పూత పిందే చూడండి, పిందెలు అవుతున్నాయి.
అవునండి.
దీంట్లో మనకు నల్లి కూడా ఏం లేదు.
లేదు లేదు, నల్లి లేదు. అసలు ఇంత నీట్గా ఆకు ఏ తోటలో కానీ లేదు.
ఇది చూడండి, ఇప్పుడు దాదాపు నెల నెల 15 రోజులు అవుతుందట మందులు స్ప్రే చేసి.
అసలు ఇస్త్రీ చేసిన బట్ట
ఈ గ్రోతింగ్ చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి.
40 రోజులు దాటింది. అయితే ఇస్త్రీ చేసిన బట్ట ఉన్నట్టుంది.
అసలు ఎట్లా అంటారు అసలు ఇది? మీరు మందులు స్ప్రే చేయకన్నా మీ తోట పచ్చగా ఉంది, పూత ఉంది, పూత వచ్చిన పూత పిండి అవుతుంది. అసలు ఎట్లా అసలు ఇది సాధ్యం?
దాని ఇత్తనంలో దమ్ము ఉందండి. ఇత్తనం మంచిది. ఇత్తనం నాకు తెలవకున్నా కానీ నాకు ఇచ్చిన సార్కు ధన్యవాదాలు. ముందుగా నన్ను తీసుకుపోయి ఇప్పించిన ఆయనకు ధన్యవాదాలు.
ఓకే అండి. ఇప్పుడు
అక్కడ గింజలు తయారు చేసిన వాళ్ళకు కృతజ్ఞతలు చెప్పాలి వాళ్ళకు.
మీరు విత్తనంలో దమ్ము ఉందని మీరు కూడా మా కృతజ్ఞతలు చెప్పారు. నేను కూడా మీ భీములో కూడా దమ్ము ఉందని నేను కూడా చెప్తున్నా.
అవునండి. సరే అండి.
ఆ కెపాసిటీ మీ నేలలో కూడా ఉంది.
అవునండి.
సో మీరు ఎకరం 10 ఎకరన్నర వేస్తే ఎకరం 10 గుంటలు కాలువ కొట్టుకుపోయింది, అది కొట్టుకుపోయింది.
10 గుంటలు, 10 గుంటలు కొరకపోయి మీద పెట్టినాను.
ఎకరం 10 గుంటలకి మనకు మొదటి కాపు 20 క్వింటాలు అయింది. సో తాలుకాయ పచ్చ రెడ్డికాయ రెండు కలిపి 20 క్వింటాలు అయింది.
అవునండి.
సో బిల్లు చూపిస్తారా అన్నది?
ఇస్తాం సార్. మొన్ననే అమ్ముకో.
మనము మొన్న ఫీల్డ్ పెట్టాము కదా, ఆ ఫీల్డ్ పెట్టిన వీడియో ఏమో నేను నిన్న అప్లోడ్ చేసిన, మీకు ఫోన్ చేసిన, నేను అప్లోడ్ చేసే ముందు ఫోన్ చేసిన, ఎన్ని క్వింటాలు అయిందని అడిగిన, మీరు 20 క్వింటాలు అన్నారు.
అవునండి. పొద్దున పూట చేశారు. అదేలేండి. అవును.
మళ్ళీ మనకు రెండో కాపు ఎన్ని క్వింటాలు అయ్యే ఛాన్స్ ఉందంటే 30, 30 దాకా అవుతుంది.
అవునండి.
ఇంకా పచ్చికాయలు ఉన్నాయి, పూత ఉంది, పిండి ఉందని అంటే నేను మళ్ళీ మీ తోట దగ్గర రావడం జరిగింది.
సరే అండి.
సో అది నిజమా కాదా? సో నేను 55 నుంచి 60 క్వింటాల దాకా ఎటువంటి అనుభవం లేని రైతు ఎకరం 10 గుంటలకి 55 నుంచి 60 క్వింటాల దిగుబడి సాధించారని నేను ఆ విధంగా నేను ఆ వీడియో అప్లోడ్ చేసిన.
చూసిపోతే అర్థమవుతుంది కదా. అవునండి. ఆ నమ్మకం ఉంది ఇక నాకు. ఇన్ని రోజుల నుంచి లేదు కానీ ఇప్పుడు ఉంది. <laughs> అవునండి.
అయితే ఒక రైతు అతను అడిగింది కరెక్టేనండి, డౌట్ ఉంటుంది ఎవరికైనా, అంత 50 నుంచి 60 క్వింటాలు సాధ్యం ఎట్లయితుంది ఎకరం 10 గుంటలకి, ఎవరికైనా డౌట్ ఉంటుంది.
అవును.
ఆ క్వశ్చన్ నాకు ఇచ్చింది కూడా కరెక్టే. సో దాన్ని నేను ఆస్వాదిస్తున్నా. సో దానికి మీకు సమాధానం కూడా చెప్తున్నా. సో చూశారు కదా, ఇక్కడ బిల్లు కూడా చూపిస్తున్నా నేను. మనకు 20 క్వింటాలు అయితే మొదటి కాపు అయింది ఇది. సో చూడండి, 13,600 రూపాయలు ధర.
ధర
ఖమ్మంలో ఎక్కడ మీరు?
ఖమ్మం, ఖమ్మం అండి.
ఖమ్మమా? 24వ తారీఖు 2వ నెల 2025 అమ్ముకొచ్చిన డేటు. కె మల్సూర్ గారు పట్టి ఇది. సో మనకు కాటా చేసిన పట్టి కూడా ఉంది, అది మీకు చూపిస్తాను, నాకు వాట్సాప్ చేశారు వాళ్ళు. సో ధర వచ్చేసి 13,600. మొత్తం ఎన్ని బస్తాలు అయినాయి?
ఎర్రగాయలు 42, తాలుగాయలు 3 అండి.
ఎర్రకాయ 42, తాలకాయలు 3. సో మొత్తం మీరు మాకు 19.5 20 క్వింటాలు అయిందన్నారు.
అవునండి.
సో మొదటి కాపు 20 ఎకరం 10 గుంటలకి మనకు 20 క్వింటాలు. ఇప్పుడు రెండో కాపు చూస్తుంటే ఎన్ని క్వింటాలు కావచ్చు మీకు? మొదటి కాపుకి ఈ కాపుకి మీకు అంచనా ఇప్పుడు తెలిసింది కదా.
ఇప్పుడు ఈ దమ్ము ఎగస్ట్రా అయిద్దండి మళ్ళా. ఇప్పుడు వెళ్తుంది, ఎక్కువ వెళ్తుంది.
ఇప్పుడు ఎక్కువ వెళ్తుంది.
ఇప్పుడు మినిమం ఎర్రగాయల 30 క్వింటాలు నాకైతే నమ్మకం ఉంది.
మీకు నమ్మకం ఉంది, అనుభవం లేదు.
ఇన్ని రోజుల నుంచి అసలు అనుభవం లేదు కానీ ఇప్పుడు అప్పుడు తెంపిన దాన్ని బట్టి ఇప్పుడు అర్థం చేసుకుంటే 30 క్వింటాలు,
ఇప్పుడు మొదటి కాపు తెంపిన దాన్ని బట్టి ఇప్పుడు మీకు ఎస్టిమేషన్ 30 క్వింటాలు అవుతుందండి.
ఒక 25 క్వింటాలకైనా అయ్యే ధైర్యం ఉంది నాకు ఇక.
25 క్వింటాల పైన ధైర్యం ఉంది.
మళ్ళీ నెక్స్ట్ పచ్చికాయ కాకుండా.
దీని మీద పచ్చికాయలే నాకు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇప్పుడు.
అవునండి.
సో మీరు మందులు స్ప్రే చేయకున్నా కానీ తోట చాలా నీట్గా ఉంది, వచ్చిన ప్రతి పూత పిందవుతుంది, అసలు మామూలుగా లేదు.
అసలు అయ్యో.
చూడండి ఒకసారి, ఎక్కడ చూసినా కానీ మనకు పూత పిందే కాయలే కనబడుతున్నాయి.
అవునండి.
మీకు ఇప్పుడు మీరు రెండో కాపీ 30 క్వింటాలు అంటున్నారు, మీకు పచ్చిమిర్చి ఇంకా ఎక్కువ ఉంది దానికంటే.
అవునండి.
సో నేను మా 60 క్వింటాలు అన్నా కానీ 60 క్వింటాల కన్నా పైకే కావచ్చు.
ఇంకో ఈ పంగలు వాటి సాకన అయ్యే ఇరుగుతాయి.
ఇరుగుతున్నాయి.
అగా కాయ బలుకి ఇరుగుతుంది.
ఈ పూత చూడండి ఒకసారి, ఈ మామూలుగా లేవు. ఈ మందులు స్ప్రే చేసినా ఈ పూత రాదు మనకు, మందులు స్ప్రే చేసినా ఈ పూత రాదు.
మినిమం నెల 15 రోజులు అంటే 50 రోజులు, 50 రోజులు కొట్టకండి.
చూడండి ఈరోజు డేట్ వచ్చేసి ఈరోజు డేట్ ఎంతన్నా?
ఈరోజు డేటు.
11వ తారీఖు. 11వ తారీఖు మార్చి 11వ తారీఖు 2025. సో ఈరోజు మనకు వరంగల్ మార్కెట్ జెండా పాట వచ్చేసి 13,500 పడ్డది. సో 24వ తారీఖు 2వ నెల 2025 మల్సూర్ గారు అమ్మిన డేట్ ఇది. ఆ రోజు 13,600కి అయితే అమ్మడం జరిగింది. తాలు వచ్చేసి 4,800కి అయితే అమ్మడం జరిగింది. సో మనకు జెండా పాట కంటే ఎక్కువ పడ్డది మన తేజ, మన భీష్మ 36 ఖమ్మం మార్కెట్లో. ఈరోజు మనకు ధర చూసుకున్నట్లయితే 13,500. మనకు 24వ తారీఖు అమ్మిన రోజు మాత్రం 13,600కి అయితే మల్సూర్ గారు అయితే అమ్మడం జరిగింది. సో చూడండి ఒకసారి తోట చూడండి, దాదాపు నెల నెల 15 రోజులు అవుతుంది ఇది దీనికి మందులు స్ప్రే చేసి 50 రోజులు అవుతుంది.
50 రోజులు ఇవాటికైతే.
సో అయినా కానీ తోట పచ్చగా ఉంది. సో మనం మామూలుగా మనము వేరే పక్కన తోటలు చూస్తుంటే ఒక 10 రోజులు, వారం 10 రోజులు మందులు స్ప్రే చేయకపోతే ఎట్లయిందంటే నల్లగా అయిపోతున్నాయి. ఆకు వెనక భాగాన నల్లులు చేరి ఆ రసాన్ని పీల్చడం నల్లగా అయిపోతున్నాయి. కానీ ఈ తోట మాత్రం చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ ఫ్లవరింగ్, పూత మామూలుగా లేదు. సో మనకు కాయలు కూడా మామూలుగా లేదండి, చూడొచ్చు మీరు. ఎక్కడ మనకు తాలు పర్సంటేజ్ లేదు.
లేదు లేదు,
సో అన్ని ఎక్స్పెషల్ ఏంటంటే నల్లిని తట్టుకుంటుంది, వైరస్ని తట్టుకుంటుంది, బొబ్బరిని తట్టుకుంటుంది. సో మీకు చూపిస్తున్నాను, ఈ విధంగా మీకు ఎవరు చూపించరు. సో మీకు మొదటి కాపు పట్టి చూపిస్తున్నాను. అదేవిధంగా రైతుతో మనము ఆల్రెడీ ఫీల్డ్ చేసేటప్పుడు మీకు పూర్తి సమాచారం ఇచ్చాను. సో ఏ విధంగా సాగు చేశారు, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించారు, ఎంతవరకు పెట్టుబడి అయింది అనేది కూడా మీకు ఎంతవరకు అయినా పెట్టుబడి ఎంత అయింది ఈ ఎకరం 10 గుంటలకి?
ఎకరం 10 గుంటలు ఒక 80,000 కావచ్చండి.
80,000 కావచ్చు అందాజా, 70 నుంచి 80,000 తక్కువ పెట్టుబడి పెట్టారు.
అందాదగా 70 నుంచి 80,000. తక్కువ, అది తక్కువనే మొత్తంలో
తక్కువ పెట్టుబడి. మీరు ఒక 20 సార్లు స్ప్రే చేశారా మందులు?
చేయలేదండి. 17 సార్లు చేసి
17 సార్లు చేశారు. ఇంకా మీరు మందులు స్ప్రే చేస్తే మీకు ఇంకా ఒక 8-10 క్వింటాలు కాపు వస్తుందండి.
ఇక మేము చేయనండి, ఇక నాకు అదే.
ఇప్పుడు మీరు చేయనని వదిలేశారులే కానీ చేస్తే కనుక ఇప్పుడు చేయకున్నా కానీ పూత కాత అంతా బాగుంది.
అదే లేక ఎవరు వచ్చి చూసి అంటారు ఇదంతా పిందె, ఈ పిందె అంతా కాయ అవుతుంది అంటారు. ఈ యొక్క చెట్టుకు పంగకి ఎత్తుగా పిందె ఉంది, ఇంత పొడుగు పిందె.
అవునవును, కొంచెం మీరు యూరియా కూడా ఇచ్చుకోండి, ఎందుకంటే వచ్చిన పిందె అనేది మంచి సాగడానికి, సైజు రావడానికి నత్రజని అనేది అవసరం కాబట్టి మీరు యూరియా వేసుకోండి.
అదే అండి. కొసకు మొత్తం పచ్చికాయ దిగుతాను పిందె. ఇగో ఈ గద్ద గురతిగా
మొత్తం పిందెలే ఉన్నాయి చూడండి, ఇదొకటి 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 ఇదొకటి.
అట్లా చెట్టు.
ఇవన్నీ ఈ పూత వచ్చిన పూత మొత్తం పిందెలు అవుతున్నాయి.
ఇక కాపు ఇప్పుడు ఎండలు ముదిరినాయి కదా, దానివల్ల.
ఎండ ముదిరినాయి ఆటోమేటికలీ వచ్చిన చూడండి మొత్తం పిందెలే, మొత్తం పిందెలు అవుతున్నాయి. ఇప్పుడు కూలోళ్ళు ఎంతమంది పడ్డారు బాబాయ్?
దీనికి 198 మంది పెట్టారండి.
198 మంది పట్టారు. అంటే ఇప్పుడు మీకు 10 మంది చొప్పున కింట తెంపిరు అనమాట.
10 మంది చొప్పున.
కరెక్ట్ 10 మంది చొప్పున ఇప్పుడు ఒక 20 కిలోలు తక్కువ 20 క్వింటాలు అయింది కదా.
అవునండి,
198 మంది అంటే ఇప్పుడు 10 మందికి ఒక కింటా చొప్పున తెంపించారు.
అవునండి.
అవి ఆ విధంగా వెళ్ళింది. అంటే కాయ బరువు బాగా వచ్చింది.
తూకం మంచిగా ఉంది.
మామూలుగా మీకు ఇప్పుడు తెంపేటప్పుడు ఎక్స్పెక్టేషన్ చేసారు ఎన్ని క్వింటాలు అవుతాయని?
అన్నారు వాళ్ళు, తెప్పిన వాళ్ళు అన్నారు కదా 14 క్వింటాలు అవుతాయి, 13 14 క్వింటాలు అవుతాయి అన్నారు.
ఎంత అన్నారు? 13-14 క్వింటాలు అవుతాయి.
నేను 10 క్వింటాలు అయితే చాలని అన్న వాళ్ళతో.
మీరు 15 అనుకున్నారు, వాళ్ళ 13 లేదు, మీరు 15 లేదు, 20 క్వింటాలు అయింది.
అవునండి.
అది మామూలు విషయం కాదు. అంటే మనకు కాయ బరువు కూడా బాగా వచ్చింది, తూకం బాగుంది.
తూకం ఉంది బాగా.
సో అది కూడా మనకు కావాల్సింది.
అవునండి.
సో మనకు గింజ నాణ్యత బాగుంటుంది, దీంట్లో మనకు కాయ బరువు బాగుంటుంది, మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది.
అవునండి.
మీరు ఇప్పుడు కూలోళ్ళు 14, 13 అన్నారు, మీరు 15 అనుకున్నారు, మార్కెట్లో 10, 20 వచ్చింది.
అందాజగా. అవునండి. అది అనుకోని ఇంకా తూకం కలిసి వచ్చింది.
సో మీకు మీరు ఊహించని ఎక్స్పెక్టేషన్ కూడా మనకు కాయ బరువు అనేది ఉంది కాబట్టి వజన్ తెలియంది.
వజన్ తేలింది.
సో బరువు పరంగా కూడా మంచిగా వచ్చింది.
అవునండి.
ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ కాపు వచ్చేసి 30 క్వింటాల దాకా అవుతుంది అంటున్నారు ఉన్నది.
ఆ నమ్మకం ఉన్నది నాకు.
అంటే ఇప్పుడు ఫస్ట్ కాపు తెప్పించిన దానిని బట్టి మీరు
ఆ నమ్మకం ఇప్పుడు నాకు ధైర్యం అనేది ఇప్పుడు తెలుస్తుంది.
ఇప్పుడు తెలుస్తుంది.
అవునండి.
ఇంకోటి వచ్చేసి ఇప్పుడు మీరు మీ సాగు చేసే ముందు అంటే మొక్కలు నాటే ముందు మీరు ఎరువులు ఏమేసుకున్నారు అసలు భూమిలో?
భూమిలో ఎరువులు ఏంటంటే అవి మందు బత్తాలు ఇచ్చిపోయారండి.
మందు బస్తాలు కాదు, ఇప్పుడు మనం గొర్రెల పెంట, బర్రెల పెంట ఇవి వేసుకున్నారు.
ఆ పెంట ఇది వేసినాం అంటే పోయిన సంవత్సరం పోసినాం,
అంటే ఈ సంవత్సరం వేయలేదు, లాస్ట్ ఇయర్ పోసారు.
ఈ సంవత్సరం పోయలే.
ఎన్ని టక్కులు వేసారు దీంట్లో?
ఎడ్ల బండ్లతో 20 బండ్లు తోలినాం.
ఎడ్ల బండ్లతోటి 20 బండ్లు.
బండి జల్లు ఉంటుంది మాకు.
తెలుసు తెలుసు అది, మేము కూడా తోలినాం దాంతో.
బండి జల్లతో తోరు.
మనకు దానికి మా ఒక 4 టక్కులు వేస్తే ఒక ట్రాక్టర్ అవుతుంది.
4 బండ్లు అయితే ఒక టక్ అవుతుంది.
4 టక్కులు అంటే ట్రాక్టర్ చొప్పున అయితే మనం మొత్తం 20 వేసుకున్నారా?
లే. 20 బండ్లు తోలినాం.
20 బండ్లు, 20 బండ్లు అంటే మన ట్రాక్టర్తో 5 టక్కులు అనమాట.
5 ట్రక్కులు.
5 4 20.
అవునండి.
సో 5 టక్కుల ఎకరం 10 గుంటలకి అంటే ఎకరం 20, ఎకరంన్నరకి మీరు 5 టక్కులు వేసుకున్నారు.
అవునండి.
ఓకే ఓకే. అంటే లాస్ట్ ఇయర్ వేసారు, ఈ సంవత్సరం వేయలేదు.
పోయిన సంవత్సరం పోసినాం.
సో ఆ విధంగా వేసుకున్నారు కాబట్టి నేల బలంగా ఉంది, నేల సారవంతంగా ఉంది, నేల బలంగా ఉంది కాబట్టి మనకు ఇక్కడ సీడ్కి ఆ రెసిస్టెన్సీ పవర్ ఉంది, అదేవిధంగా నేల కూడా బలంగా ఉంది కాబట్టి మన అన్నింటిని తట్టుకుంటుంది.
అవునండి. అవును.
ఇక్కడ నల్లి వచ్చినా తామర పురుగు వచ్చినా కానీ తోట మాత్రం మాడట్లేదు, పచ్చగా నిగనిగలాడుతుంది. దాదాపు మీరు నెల నెల 15 రోజుల నుంచి మందులు కూడా స్ప్రే చేయట్లు అయినా కానీ గ్రోతింగ్ చాలా నీట్గా ఉంది. మనకు ఎంత లేత ఇగురు చూడండి.
అవును.
మనకు ఎక్కడ కొనలు మాడిపోయినట్టు లేదు ఇప్పటి వరకు కూడా.
ఇగో ఈ ఆకుల.
ఈ రోజు మార్చి 11వ తారీఖు ఇప్పటి వరకు మీకు ఎవరు కూడా ఫీల్డ్ అనేది చూపించారండి. ఈ నెలలో కూడా ఇంత చిక్కటి కాపుతోటి ఇంత నీట్గా ఉన్న మిరప తోట మీరు ఈ టైం వరకు ఎక్కడ చూడలేరు. ఎందుకంటే చూస్తున్నారు కదా, భీష్మ 36 అంటే భీష్మ 36 అండి.
అవునండి.
మీరు చూడొచ్చు మీ కళ్ళతోటి. నేను ఆల్రెడీ రైతు ఇక్కడ మొదటి కాపు అమ్మిన బిల్లు కూడా చూపిస్తున్నాను. రెండో కాపు కూడా దాదాపు 30 నుంచి 35 క్వింటాలు అయ్యే అవకాశం ఉంది. ఇంకా పచ్చిమిర్చి ఉంది. సో దాదాపు మనకు ఎకరం 10 గుంటలకి 55 నుంచి 60 క్వింటాల దిగుబడి అయితే పక్కా అంటే 100% వచ్చే విధంగా ఉంది. సో మీరు ఎవరైనా సరే రైతు నెంబర్ కూడా ఇస్తాను, మీరు మాట్లాడవచ్చు. ఇక్కడ వచ్చి కూడా మీరు ఫీల్డ్ చూసుకోవచ్చు, నో డౌట్. ఇందులో 1% కూడా డౌట్ అనేది లేదు. మీరు ఇక్కడ వచ్చి కూడా చూసుకోవచ్చు. సో నాకు కామెంట్ చేశారు, ఆ కామెంట్కి రిప్లై ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను మళ్ళీ ఈ ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. ఎందుకంటే మనకు ఫేక్ చెప్పాల్సిన అవసరం లేదండి.
అవునండి.
సో ఫేక్ మనకు ఉత్తమ ముచ్చట్లు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ రైతు అలాంటి ఇలాంటి రైతు కాదండి. సో ఆ రైతుకు ఒక ప్రత్యేకత ఉంది. సో అందరిలాగా అతను కాదు. సో మనకు జనవరి 30 తారీఖు దీంట్లో ఫీల్డ్ పెట్టాము. సో ఫీల్డ్ పెట్టేటప్పుడు మా డిస్ట్రిబ్యూటర్ గారు దాదాపు ఒక 5 రోజులు బతిమాలాడిండు దీంట్లో ఫీల్డ్ పెట్టడానికి. ఎందుకంటే అతనికి అనుభవం లేదు.
అనుభవం లేదు కదా నాకు.
సో అనుభవం లేకున్నా కానీ ఇంత బాగా పండించారు. సో మనకు ఏదో ఫేక్ న్యూస్ చెప్పేసి మీకు చెప్పేయడం కాదు. సో తోట వచ్చి మీరు చూసుకోవచ్చు. సో మన బిల్లు కూడా చూపిస్తున్నాను. సో ఆ విధంగా అనమాట. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మనము ఎటువంటి అనుభవం లేని రైతు కూడా మనకు సఫల్ భీష్మ 36 తోటి ఎకరం 10 గుంటల్లోనే మనకు 50 నుంచి 60 క్వింటాలు దిగుబడి సాధించారు. సో మీకు బిల్లుతో పాటు తోట కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు. ఓకేనా?